సంపదను నిర్మించడానికి ఆర్థిక పొదుపు చిట్కాలు. ముందుగా మీరే చెల్లించండి. మీ పొదుపులను ఇతర బిల్లుల మాదిరిగానే పరిగణించండి. మీ ఆదాయంలో కొంత భాగాన్ని మీరు స్వీకరించిన వెంటనే, మరేదైనా ఖర్చు చేసే ముందు పక్కన పెట్టండి. స్థిరత్వాన్ని నిర్ధారించడానికి వీలైతే ఈ ప్రక్రియను ఆటోమేట్ చేయండి. మీ మార్గాల క్రింద జీవించండి. మీ ఖర్చులను మీ ఆదాయ స్థాయి కంటే తక్కువగా ఉంచండి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలకు సహకరించని వస్తువులపై అనవసరమైన ఖర్చులను నివారించండి. అవసరాలు మరియు కోరికల మధ్య తేడాను గుర్తించండి మరియు పొదుపు మరియు పెట్టుబడులకు ప్రాధాన్యత ఇవ్వండి. బడ్జెట్ని సృష్టించండి మరియు ఖర్చులను ట్రాక్ చేయండి. మీ ఆదాయం మరియు ఖర్చులను ట్రాక్ చేయడానికి బడ్జెట్ను ఏర్పాటు చేయండి. మీ డబ్బు ఎక్కడికి వెళుతుందో తెలుసుకోవడం వలన మీరు తగ్గించుకోగలిగే ప్రాంతాలను గుర్తించి, పొదుపు మరియు పెట్టుబడులకు ఎక్కువ కేటాయించవచ్చు. అధిక వడ్డీ రుణాన్ని తొలగించండి. క్రెడిట్ కార్డ్ బ్యాలెన్స్ల వంటి అధిక వడ్డీ రుణాలను వీలైనంత త్వరగా చెల్లించడంపై దృష్టి పెట్టండి. ఈ రుణాలపై వడ్డీ వేగంగా పేరుకుపోతుంది మరియు సమర్థవంతంగా పొదుపు మరియు పెట్టుబడి పెట్టే మీ సామర్థ్యానికి ఆటంకం కలిగిస్తుంది. తెలివిగా పెట్టుబడి పెట్టండి. మీరు కొంత పొదుపును పెంచుకున్న తర్వాత, స్టాక్లు, రియల్ ఎస్టేట్ లేదా మ్యూచువల్ ఫండ్స్ వంటి కాలక్రమేణా మీ సంపదను పెంచుకునే అవకాశం ఉన్న ఆస్తులలో పెట్టుబడి పెట్టడాన్ని పరిగణించండి. రిస్క్ను తగ్గించడానికి మరియు రాబడిని పెంచడానికి మీ పెట్టుబడులను పరిశోధించి, వైవిధ్యపరచండి.